నమస్తే, welcome to nigha news. Rushikonda సన్నీ ఐలాండ్ విల్లాస్ లో కుటుంబాన్ని వేధింపులకు గురి చేస్తున్న అసోసియేషన్ అధ్యక్షులు సురేంద్ర రెడ్డి విల్లా నెంబర్ 41లో నివాసం ఉంటున్న శ్రీదేవి కుటుంబానికి మౌలిక సదుపాయాలు అందకుండా అడ్డగింపు, హ్యూమన్ రైట్స్ ను ఆశ్రయించిన శ్రీదేవి కుటుంబం నియంతలా ప్రవర్తిస్తున్నారు అంటూ ఆగ్రహం. మాకు తగిన న్యాయం చేయాలంటూ శ్రీదేవి ఆవేదన వ్యక్తం.
ఆ విల్లా చుట్టూ తిరుగుతున్నాడు. లోపలికి ఏమైనా సంబంధం ఉందా? ఎలక్ట్రీషియన్ రా బాబు. ఆ అండమాన్ నికోబార్ జైల్లో ఎలా పెడతారో అలా ఈ సెక్యూరిటీ వాళ్ళు పెట్టుకున్నారు, పెట్టాడు లోన్.
రెండో గేట్ దగ్గర
రావాలిగా.
అక్కడ కాంక్రీట్ వేస్తారు చూడండి, వాల్స్ వాటర్ వచ్చి వాల్స్.
క్లాస్లో ఉంటున్నాం, విల్లా నెంబర్ 41. మాకు మాధవి ప్రసాద్, అనంత మాధవి ప్రసాద్ అని యూఎస్లో ఉంటారు ఆవిడ. ఆవిడ మాకు ఈ విల్లా అమ్మారనమాట. లాస్ట్ మేము ఇక్కడికి వచ్చేటప్పటికి 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ ముందు ఈ విల్లా మేము ఆల్రెడీ తీసుకుని ఫస్ట్ రెంటల్కి వచ్చాము. తర్వాత మాకు అమ్మారు విల్లా. విల్లా అమ్మిన తర్వాత ఇక్కడ రేట్లు పెరగడం చూసి ఆవిడ ఏం చేసిందంటే విల్లా అమ్మనని చెప్పేసి దానికి నిమిత్తం మాకు ఆవిడకి గొడవలు జరుగుతున్నప్పుడు మాకు ఆల్రెడీ ఆవిడ సేల్ అగ్రిమెంట్ చేసింది. సేల్ అగ్రిమెంట్ మా దగ్గర ఉంది. అది కోర్టులో ప్రజెంట్ చేయకుండా డిఫెన్స్ స్ట్రక్ చేశారు. ఫస్ట్ మాకు డిఫెన్స్ స్ట్రక్ చేసి మా వాదన ఏది వినకుండా కోర్టు ఆవిడ తరపున వచ్చేటట్టుగా లాయర్తో ఎంగేజ్ చేసుకొని ఆవిడ తరపు వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంది. ఈ రోజు మాకు జరిగిన అన్యాయం ఏంటంటే లాస్ట్ ఒక 1 వీక్ నుంచి మాకు ఇక్కడ వాటర్ లేదు, కరెంట్ లేదు. బయట నుంచి ఎవరిని లోపలికి ఫుడ్ తేవడం కానీ, నీళ్ళు తానివ్వడం కానీ, కరెంట్ కానీ ఏది లేకుండా మమ్మల్ని స్ట్రక్ చేశారు, నిర్బంధించారు. ఇంట్లో ఎవరికి సపోర్ట్ చేసి ఎవరిని అడుగుదామని ఎవరి వల్ల న్యాయం జరగకపోవడం వల్ల హ్యూమన్ రైట్స్ ద్వారా మీ మీడియా ద్వారా మేము న్యాయం కోరుకుంటున్నాం. అంతే.
ఎంత కొనుక్కున్నారండి అది?
మేము విల్లా వచ్చి 3,26,00,000కి.
3 కోట్ల 20 27.
ఫస్ట్ మాకు ఫస్ట్ ఒప్పందం అయితే 2,10,00,000కి ఒప్పందం. తర్వాత రేట్లు పెరిగాయని చెప్పి చేసేటప్పటికి పోన్లేని మేము కూడా దానికి యాక్సెప్ట్ చేసి 3,26,00,000కి ఒప్పందం చేసుకున్నాం.
ఎంత కట్టారమ్మా?
మేము 1,50,00,000 దగ్గర దగ్గర కట్టాం దీనికి.
ఎంతకాలం కట్టి?
కట్టి ఆల్మోస్ట్ ఆల్ మేము 2019లో పే చేసాం అమౌంట్ ఇది.
మొత్తం పేజ్.
మాకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా చూపించకుండా అప్పటి నుంచి ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అని చెప్పి లాస్ట్ నేను అమ్మను విల్లా అమ్మను, మీరు ఏం చేసుకుంటారో చేసుకో అని చెప్తుంది. ఇక్కడ అందరూ ఒకటే ఏకమైపోయి ఇక్కడ సురేందర్ రెడ్డితో కుమ్మక్కై మాకేంటంటే ఏది న్యాయం జరగకుండా చేశారు విల్లాలో.
ఇప్పుడు చెప్పండి, పవర్ కట్.
సురేందర్ రెడ్డి ఎవరండి?
ఆయన చెప్తారు.
ఇక్కడ విల్లా ప్రెసిడెంట్.
ఆయన
పవర్ కట్ చేశారు సార్, మాకు పవర్ కట్ చేశారు, వాటర్ ఫెసిలిటీ కట్ చేశారు. నెక్స్ట్ గ్రోసరీస్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏది బ్లింకిట్ కానీ ఏది కూడా లోపలికి రానివ్వకుండా మొత్తం అన్నింటినీ నిర్బంధించారు. పోనీ వాటర్ మేము బయట నుంచి తెచ్చుకోవడానికి కూడా అలా చేయట్లేదు. మేము బయటకు వెళ్తే లోపలికి రానివ్వట్లేదు, లోపలికి వెళ్తే బయటకు రానివ్వట్లేదు.
ఈ అడ్వాన్స్ అనేది మీరు ఒకేసారి వేసారా, దఫాదఫాలుగా వేసారా?
దపదపాలుగా వేసాం.
ఎన్ని దఫాలుగా వేసారు?
ఆవిడ మా బంక్ వచ్చి మరీ డబ్బులు బంక్లో కూర్చుని ఆ సీసీ ఫుటేజ్ కూడా ఉన్నది, అది మీకు ఫార్వర్డ్ చేస్తాను నేను. అవన్నీ ఏంటంటే అక్కడికి వచ్చి తీసుకొని ఏదో రకంగా మామూలుగా డబ్బులు ఇవ్వండి, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వండి అని ఇలా దపదపాలుగా డబ్బులు పట్టుకెళ్ళింది అక్కడ మా దగ్గర నుంచి.
మీకు అమ్మే టైంకి ఆవిడ వైజాగ్లో ఉండేదా?
ఇంకా అప్పుడు వైజాగ్ వచ్చేది
ఎంతకాలం నుంచి మీరు కనపడకుండా ఉన్నారు మరి వైజాగ్ రాకుండా?
ఆవిడ.
మనకి ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి కనబడట్లేదు.
ఆల్మోస్ట్ ఆల్ 4 ఇయర్స్ నుంచి రాలేదు.
కనబడట్లేదు, వస్తుంది ఎక్కడో కానీ మనకి కనబడట్లేదు.
ఓకే, ఓకేనా? రైట్.
నా పేరు doctor P Sampath Kumar, National Human Rights Council NHRC chairman, నేను నేషనల్ చైర్మన్. సదరు బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లో మా యొక్క వర్క్ చూసి మా ఆఫీస్కి అప్రోచ్ కావడం జరిగింది, అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్కి అప్రోచ్ కావడం జరిగింది. అయితే వీళ్ళ బాధను విన్న తర్వాత మొదట మేము నమ్మలేదు, ఇలా ఎందుకు చేస్తారు, అది కరెక్ట్ కాదు కదా అని మేము నమ్మలేదు. అయితే ఆ తర్వాత నేనే స్వయంగా సురేందర్ రెడ్డి గారని ఎవరైతే ఉన్నారో ఆయనకు ఫోన్ చేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుంది, పైన ఒక ముసలమ్మ ఉంది, సఫరింగ్ ఫ్రమ్ పెరాలసిస్, కోర్టులో ఏమైనా ఉంటే కోర్టు వారు ఇచ్చిన నిర్ణయాలు తర్వాత చూసుకుంటారు, వాళ్ళకున్న హక్కులు వాళ్ళకు ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు. కాబట్టి ఏమైతే ఉందో ఓనరు వీళ్ళు చూసుకోవాలి, మధ్యన మీరు థర్డ్ పర్సన్ కాబట్టి మీ రైట్స్, ఒక సొసైటీ యాజమాన్యంగా మీకున్న రైట్స్ ఏంటి, మీ రైట్స్ ఏంటంటే కేవలం అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, మెయింటెనెన్స్ వస్తుందా లేదా, వీళ్ళకన్నీ బాగున్నాయా లేదా అన్నంత వరకు చూసుకోవాలి తప్ప ఇటువంటివి కరెక్ట్ కాదండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఏఈ గారికి స్వయంగా మాట్లాడి కరెంటుని అది ఏదైతే విద్యుత్ ఉందో దాన్ని పునరుద్ధరించమని చెప్పడం జరిగింది. దాన్ని రీకనెక్ట్ చేయండి సార్, చాలా బాధపడుతున్నారు చెప్పడం. అప్పుడు ఏఈ గారు మా మీద గౌరవించి మా మాట మీద గౌరవించుకొని ఏఈ గారు నేను పోలీస్కి ఎవరికైనా సపోర్ట్ ఇవ్వండి అంటే నేను 100కి నేను మా తరపున ఆర్గనైజేషన్ తరపున కూడా ఇన్ఫార్మ్ చేశాము. సదరు సిఐ గారు, లోకల్ సిఐ గారు కానిస్టేబుల్ పంపించారు. ఈ గేట్లో కానిస్టేబుల్ కూడా లోనికి పంపలేదంట. అంటే it is the violence of government. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ వస్తే లోనికి పంపించకుండా వీళ్ళు అడ్డుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకుని సిపితో మాట్లాడతాను, సిపి గారు నేను ఏం చెప్తే అదే వింటారు, నేను పంపించుకుంటాను, వైజాగ్ సిపితో మాట్లాడుకుంటాను, సిఐకి ఏం చేసుకుంటారో చేసుకోమని ఇదే విషయం సిఐ గారు చెప్పారు. నేను మాట్లాడినా ఇది తప్పని చెప్పినా సిపితో నేను మాట్లాడుకుంటాను, నువ్వు ఫోన్ పెట్టే అంటూ సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు సిఐ గారు కూడా మేము మాట్లాడినా మేము చెబుతున్నా నచ్చ చెప్తున్నా వినట్లేదండి అని చెప్పడం జరిగింది. అంటే మేము వచ్చాం, ఏం జరిగిందో చూద్దామని ఈరోజు మేము వచ్చాం. చూసేటప్పుడు చాలా ఘోరంగా ఉంది లోపల. ఇక్కడ ఒక సెమీ గవర్నమెంట్ నడుస్తుంది. అంటే ఒక సెమీ గవర్నమెంట్ అంటే ఒక ఈ ఏదైతే హైల్స్ ఉందో ఈ సన్నీ హైల్స్, ఈ సన్నీ హైల్స్ లోపలికి ఎంటర్ చేయకుండా ఏం చేయకుండా ఇక్కడ సెక్యూరిటీ గార్డులు పెట్టారా లేకపోతే వీళ్ళెవరైనా గూండాలు వాళ్ళకి సంబంధించిన గూండాలు తెచ్చిపెట్టుకున్నారో కూడా అనుమానంగా ఉంది.
సన్నీ ఐలాండ్.
ఎందుకంటే సెక్యూరిటీ వర్క్ ఏంటి, లోనికి ఏ వెహికల్ వెళ్తుంది, దాని నెంబర్ ఏంటి, ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళ రికార్డ్స్ తీసుకుని లోనికి పంపించాలి, కారణాలు కనుక్కొని పంపించాలి, అంతవరకు ఓకే. ఎందుకంటే లోపల ఎవరైనా అన్యులు ప్రవేశించవచ్చు, వేరే వేరే జరగవచ్చు కాబట్టి అంతవరకు చేసుకోవాలి. కానీ సెక్యూరిటీ ఏం చేస్తారు, కేవలం 41 విల్లా ఏదైతే ఉందో అక్కడికి వెళ్తామంటే సురేంద్ర రెడ్డి గారి పెర్మిషన్ కావాలి, సురేంద్ర రెడ్డి పంపిస్తే పంపిస్తాం అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అంటే ఏమంటే ఇక్కడ సురేంద్ర రెడ్డి ఈయన ఏం చేశారు, మా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయంటే కోర్టు ఆర్డర్స్ ఏమిచ్చింది, సురేంద్ర రెడ్డి అనే థర్డ్ పర్సన్ని నువ్వు అడ్డుకో, నువ్వు వాళ్ళకి వాటర్ పంపించొద్దు, వాటర్ ఫెసిలిటీ ఇవ్వొద్దు, వాళ్ళని ఏవి కూడా పిల్లల్ని అక్కడ లోన పెట్టి చంపే, లేకపోతే లోన అరెస్ట్, అక్కడ హౌస్ అరెస్ట్. ఇప్పుడు చూడండి, మనం స్వతంత్రోద్యమంలో దీనికోసం వెళ్తే మనం గమనించి ఉంటాం. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలనలో అండమాన్ నికోబార్ దీవుల్లో ఎలా అయితే హౌస్ అరెస్ట్ చేస్తారో ఆ రకంగా సదరు సురేందర్ రెడ్డి గారు లోపల అరెస్ట్ చేస్తున్నారు. అయ్యా ఈ విధంగా అరెస్ట్ అయ్యి ఉన్నారట చూడండి అని పోలీసులకి, మన లోకల్ పోలీసులకు మా తరపున కూడా ఇన్ఫార్మ్ చేస్తే ఇది సివిల్ మ్యాటర్, మేము ఎంటర్ అవుతాం. లోన హౌస్ అరెస్ట్ చేయడం, లోపలేమో ఒక ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం, లోపల ఇచ్చేయడం ఏ విధంగా సివిల్ మ్యాటర్ అవుద్దో నాకు తెలియదు.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
నెంబర్ 1, ఎవరైతే సురేందర్ రెడ్డి అన్న ఆయన ఉన్నారో, ఇప్పుడు ఏదైతే సివిల్ మ్యాటర్ ఉందో కోర్టు చూసుకుంటుంది. వాటర్ని పంపించకుండా ఏదైతే నియంతలాగా ఇక్కడ పరిపాలిస్తున్నో సురేందర్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాలి, ఎఫ్ఐఆర్ కట్టాలి. ఎందుకంటే straightly we are telling to CP గారు మీరు ఈయన పోకెట్లో ఉన్నారని సురేందర్ రెడ్డి గారు స్వయం చెప్తున్నారు. అంటే సిపి గారు ఏమైనా ఈయనకి అమ్ముడు పోయారా, లేకపోతే సిపి గారు ఏమైనా ఈయన చుట్టమా బంధువా ఏంటా అనేది నాకు అర్థం కానల్లా. అంటే సిపి గారితో మాట్లాడుకుంటాను, ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, లోనికి ఎంటర్ చేయకుండా ఒక ఫ్యామిలీని హౌస్ అరెస్ట్ చేయడం అనేది సివిల్ మ్యాటర్ కిందకి ఎలా వస్తుంది? ఇప్పుడు ఒక ఫ్యామిలీని సిఐ గారు ఏమన్నారంటే, నాకు రిటర్న్గా వాళ్ళు ఇవ్వలేదు, ఆ రోజు రైట్ నేను పంపించాను, స్వయంగా నేనే పంపాను, రిటర్న్గా తీసుకుంటే రేపు ఉదయం తీసుకుందామమ్మా, ఇప్పుడు వద్దులే అన్నారు. ఆ నైట్ వచ్చి ఇక్కడ మళ్ళీ వస్తే లోనికి పంపకుండా వీళ్ళు అడ్డేశారు. అర్ధరాత్రి చిన్న పిల్లని పట్టుకొని, ఒక చంటి పిల్లని పట్టుకుని ఆయన అన్నమాట, నేను వైసీపీ నాయకుడిని, నీలాంటి వాళ్ళకి 100 మందికి ఉద్యోగాలు నేను 100 మందికి పోస్టింగ్లు ఇచ్చాను, నువ్వు నన్ను ఏం చేయగలవు అంటూ నన్ను ప్రశ్నిస్తున్నారు.
ఎవరు
అంటే మా సంస్థ 14 రాష్ట్రాల్లో పాతుకుపోయిన national human rights council NHRC 14 స్టేట్స్లో ఉంది. ఇటీవల వెరిఫికేషన్లో కూడా AP police department clean chit ఇచ్చినటువంటి మా సంస్థకి, 14 రాష్ట్రాల్లో ఉన్న మా సంస్థకి ఈయన క్వశ్చన్ చేస్తున్నాడు, నువ్వేం చేయగలవని. అంటే రాజ్యాంగం అక్కల
నేతలు ఎవరో పేర్లు చెప్పారండి? నేతల పేర్లు ఏమైనా చెప్పారు?
చెప్పలా. నేను వైసీపీ లీడర్ని, వైసీపీ నా బ్యాక్గ్రౌండ్ నాకుంది, నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావు, నీ ఇదేంటి అంటే నన్ను ప్రశ్నిస్తున్నారు. అంటే సొసైటీ కోసం వచ్చినటువంటి ఒక పర్సన్స్ని సొసైటీలో హ్యూమన్ రైట్స్ వయోలెన్స్ ఏదైతే జరుగుతుందో దాన్ని ప్రశ్నిస్తే తిరిగి దౌర్జన్యం చేసే దిశగా చూస్తున్నాడు ఆయన. అలాగే ఇప్పుడు ఒకటి మీ తరఫున ఒకటి చెప్తున్నాం, పవర్ అయితే మా వాళ్ళు పెట్టడానికి వెళ్తున్నారు, సెక్యూరిటీ అడ్డుకున్నా ఎవరు అడ్డుకున్నా పూర్తి బాధ్యత వాళ్ళదే. మేము దౌర్జన్యంతో వెళ్ళట్లేదు. ఆల్రెడీ మేము పోలీస్ అంటే చెప్పడం జరిగింది. మీకు రావడానికి ముందు ఒక కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి వెళ్ళారు, ఇక్కడ నుంచి కూడా ఏం జరిగిందో చూడడానికి వచ్చి వెళ్ళడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే అందరికీ సమాన హక్కులు కావాలి. ఓనర్లకు సంబంధించి, టెనెంట్స్కి సంబంధించి, లేదా కొనుక్కున్న రెస్పాండెంట్ ఎవరున్నా వాది కోర్టు చూసుకుంటుంది, కోర్టు ద్వారా పోలీసులు చూసుకుంటారు. పోలీసులు కూడా వాళ్ళ అండర్లోకి తీసుకుని మా అండర్లో ఉన్నారు, మేము ఏం చెప్తే అదే చేస్తారంటే అది ఎంతవరకు ధర్మబద్ధమో సదరు సిపి గారే గ్రహించాలి. అయ్యా సిపి గారి మంచితనము, లేకపోతే సిపి గారు వచ్చినందువల్ల అందరికీ కలిసి అందరితో పాటు అందరికీ ఒక లోకల్ ఫ్రెండ్లీ పోలీస్ చేద్దామన్న నేచరో ఏదో మాకు తెలియదు. కానీ ఇక్కడ చాలామంది అయితే ఇటువంటి రాజకీయ నాయకులు, సురేందర్ రెడ్డి లాంటి రాజకీయ నాయకులు సిపి గారి పేరు పుష్కలంగా వాడుకుంటున్నారు. మేము ఏం చెప్తే అదే చేస్తారనే విధంగా వాడుకుంటున్నారు. దీన్ని ఇటువంటి విధానాన్ని ఒకసారి సిపి గారు పునరాలోచించాలని national human rights council NHRC తరఫున మీ తరఫున కూడా కోరుకుంటున్నాం.